శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కొత్త ఒక విషయాన్ని మనం తెలుసుకోవద్దాం. అంటే ఇది వరకు కూడా చ తెలిసి ఉండొచ్చు, మనం గ్రంథాల్లోనూ అన్నింటిలోనూ తెలుసుకుంటాం. కానీ ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇది మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో తెలుసుకోవాల్సిన ఒక ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అండి. ఈ నవగ్రహాలకి మనం చేస్తాం కదా, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే. ఈ తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా. ఈ తొమ్మిది గ్రహాలు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ నక్షత్రాలు ఏంటి, వాళ్ళ యొక్క రాశి ఏంటి, వాళ్ళ వర్ణం ఏంటి, వాళ్ళ వాహనం ఏంటి, వాళ్ళకి ఇచ్చే నైవేద్యం ఏంటి, వారికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి, వాటి గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఆదిత్యుడు సూర్యుడు, గ్రహాల్లోని మొదటివాడు సూర్యుడిగా చెప్పచ్చు. ఇతను కశ్యపుని యొక్క కుమారుడు సూర్యుడు, భార్య అదితి, అందుకే ఆదిత్యుడు అని పిలుస్తుంటారనమాట. సప్తాశ్వాలతో ఉన్న రథం అతని యొక్క వాహనం. సప్త అశ్వాలు ఏడు చక్రాలకు ప్రతీకలు. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, అగ్నచక్రం, సహస్రారం, వీటన్నిటికీ అధిపతిగా ఆయన కూర్చుంటారు. ఈయన ద్వారా ఎలా ఉంటుందంటే వివాహ పరిబంధన దోషం, పుత్రదోషం, పుత్ర పరిబంధన దోషం, విద్యా పరిబంధన దోషం, ఉద్యోగ పరిబంధన దోషం, సూర్యదోషం మొదలైన దోషాలతో బాధపడేవారు సూర్యుని పూజించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. సింహరాశికి అధిష్టాన దేవతలు సూర్యుడు. నవగ్రహాల్లో మధ్యస్థానం ఆదిత్యుడిది. అధిదేవత అగ్ని, ప్రత్యధి దేవత దేవేంద్రుడు. ఆదిత్యుడు ఎరుపు వర్ణంలో ఉంటాడు. ఇష్టమైనటువంటి ధాన్యం గోధుమ, పుష్పం తామర, వస్త్రం ఎర్రని రంగు గల వస్త్రము, జాతిరాయి కెంపు. నైవేద్యం ఈయనకి పెట్టేది గోధుమలు, రవ చక్కెర పొంగలి. ఆదివారం నాడు విశేషమైనటువంటి పవర్తో కూడినటువంటి యొక్క సూర్య భగవానుని కొలవండి. ఇవన్నీ తెలుసుకున్నామా తెలియట్లేదా తెలియదు. రోజు లేచి మనకు ప్రత్యక్ష దైవంగా కనబడుతున్నటువంటి ఆ సూర్య భగవానుడికి ఎదురుగుండా పోయి నిలబడి దండం పెట్టండి. ఆయన దేవుడిగా పూజించండి. ఇంకా మీకు సైన్స్ పరంగా చెప్తున్నాను, మీకు డి విటమిన్ లేదా శరీరంలో ఏ లోపం ఉన్నా ఆ సూర్యరశ్మి తగలడం వల్ల, అది కూడా ఎప్పుడు బాలార్క ఉదయించే సూర్యుడు మన శరీరంలో తగిలితే మన శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలన్నీ తొలగి చెమట రూపంలో బయటకు వచ్చి ఆరోగ్యవంతులుగా ఉంటారట. విజయోస్తు.